శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి పదకొండవ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మేషరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు ఎంతో కాలంగా చేస్తున్నటువంటి ఉద్యోగ ప్రయత్నం రేపటి రోజున చక్కగా ఫలించబోతూ ఉంది. మంచి సంస్థలలో మీకు ఉద్యోగం వచ్చే అవకాశం బలంగా కనబడుతోంది. మీకు రేపటి రోజున ఏ పని చేస్తూ ఉన్నా కానీ సహనంతో వ్యవహరించాలి. ముఖ్యంగా మేషరాశి వ్యక్తులు రేపటి రోజున తొందరపాటు నిర్ణయాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అయితే తీసుకోవద్దు. ఇక అదేవిధంగా మీరు ఏ పని చేస్తున్నా కానీ ఒకసారి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి. లేదంటే మీరు చిక్కుల్లో పడతారు. ముందుగానే మేషరాశి వారికి జాగ్రత్త పడటం మంచిది కదా. ఇక విందు వినోదాది కార్యక్రమంలో మీరు పాల్గొంటారు. అయితే విలాసాలకు, చెడు అలవాట్లకు మీరు దూరంగా ఉండే ప్రయత్నమే చేయాలి. ఎందుకంటే కొంతమంది వ్యక్తులు మీతో డబ్బులు ఖర్చు పెట్టించాలి అని చూస్తున్నారు. కాబట్టి రేపటి రోజున మీరు మాత్రం ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక ముఖ్యమైన విషయాలలో ఈ మేషరాశి వ్యక్తులకి కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలను మీరు అయితే తీసుకోండి. కుటుంబం వాతావరణం అనేది చాలా అనుకూలంగా మారుతుంది. మేషరాశి విద్యార్థులకి రేపటి రోజున విద్యాపరంగా కాస్త శ్రద్ధ తీసుకోవాలి. అలాగే మీరు చదువుల్లోనూ ఉద్యోగ ప్రయత్నాలలోనూ గొప్ప విజయాలను అయితే సాధిస్తారు. మేషరాశి వ్యక్తులు మీరు చేసే పనులలో ఒత్తిడిలు పెరిగే సూచన ఉండబోతోంది. మానసిక ఒత్తిడి పెరిగే సూచన కనిపిస్తోంది. అనుకోని ఖర్చులు మీ మీద పడతాయి. కొన్ని పనులు ఆలస్యంగా అయినా కానీ మీరు పూర్తి చేసుకోగలుగుతారు. మేషరాశి వ్యక్తులకి మీరు డబ్బుల విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక చిన్ననాటి మిత్రులను మీరు కలుసుకుంటారు. ప్రేమ వ్యవహారాలు రేపటి రోజున నత్తనడకన సాగుతాయి. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున వృత్తి వ్యాపారాలలో అనుకూలత చూస్తారు. తోటివారి సహకారంతో మీ ఆటంకాలను అధిగమిస్తారు. అదేవిధంగా మీకు ఒకరి ద్వారా రేపటి రోజున రావలసిన డబ్బులు ఇప్పుడు మీ చేతికి అందే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. దాంపత్య జీవితం కూడా అన్యోన్యంగా సాగుతుంది.
మేషరాశి వారికి రేపటి రోజున కుటుంబ సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. ఇక రేపటి రోజున మేషరాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు మరిన్ని పొందటానికి రేపు దుర్గామాతను పూజించండి, చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.